నమస్తే, నా ఛానల్ పేరు UmaRama Vlogs. మనం ఇవాళ ఎంతో రుచికరమైనటువంటి పచ్చి కొబ్బరి లడ్డు ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఇక్కడ 2 కొబ్బరికాయలను తీసుకున్నానండి. ఈ కొబ్బరి అనేది ముదురుగా ఉంటేనేనండి కొబ్బరి లడ్డు టేస్టీగా ఉంటుంది. ఇవనేది చిన్నగా ముక్కలు కట్ చేసుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ని తీసుకొని కొన్ని కొన్ని ముక్కల్ని యాడ్ చేసుకుంటూ ఇక్కడ చూపిస్తున్న విధంగా కోర్సుగా మిక్సీ పట్టుకోవాలండి. ఇది పేస్ట్ లాగా పట్టుకోవద్దండి. ఇప్పుడు స్వీట్నెస్ కోసమని ఇక్కడ ముప్పావు గ్లాసు బెల్లం తురుము తీసుకున్నాను. కొబ్బరి అనేది చాలా స్వీట్గా ఉంది కాబట్టి నేను ముప్పావు గ్లాస్ తీసుకున్నాను. ఒకవేళ మీరు కావాలంటే కొంచెం ఎక్కువైనా యాడ్ చేసుకోండి. ఇది ఒక బౌల్లోకి తీసుకొని ఇందులోకి ఒక హాఫ్ గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఎక్కువ వాటర్ అవసరం లేదండి. ఈ బెల్లం అంతా కరిగేటట్లు ఉంటే సరిపోతుంది. ఈ బెల్లం అంతా కరిగితే సరిపోతుంది. ఇక్కడ పాకం ఏమేమి రానవసరం లేదు. ఇప్పుడు ఇందులోకే పావు స్పూను ఇలాచి పొడిని కూడా యాడ్ చేసేసుకోవాలండి. ఇది పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద మరొక మందపాటి ప్యాన్ పెట్టుకొని ఇందులోకి 2 స్పూన్స్ నెయ్యిని కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకే మనం ముందుగా మిక్సీ పట్టుకున్న కొబ్బరి తురుమును కూడా ఇందులోకి యాడ్ చేసి ఇదంతా మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని ఇదంతా బాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలండి. లేదంటే త్వరగా కొబ్బరి అనేది అడుగంటుతుంది. ఇదంతా ఒక 10 నిమిషాలు స్టవ్ దగ్గరే ఉండి కలుపుతూనే ఉండాలండి, లేదంటే త్వరగా అడుగంటుతుంటుంది. ఇప్పుడు ఇదంతా బాగా ఫ్రై అయింది ఒక 10 నిమిషాలు. ఇప్పుడు ముందుగా కరిగించి పెట్టుకున్న బెల్లము మిశ్రమాన్ని కూడా ఇందులోకి యాడ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా కొబ్బరికి అనేది ఈ బెల్లం బాగా పట్టేటట్లు కలుపుకోవాలండి. మరి ఒక 10 నిమిషాలు ఇలా కలుపుతూనే ఫ్రై చేసుకోవాలి స్టవ్ మీద పెట్టి. ఇప్పుడు ఇదంతా బాగా ఫ్రై అయిపోయిందండి. కావాలంటే నేతిలో జీడిపప్పుని యాడ్ చేసి వేసుకోవచ్చండి. ఇక్కడ నేను జీడిపప్పుని యాడ్ చేయలేదు, అంతే. ఇదంతా ఫ్రై అయిపోయిన తర్వాత కొంచెం సేపు చల్లారనివ్వాలి. తర్వాత ఇక్కడ చూపిస్తున్న విధంగా లడ్డూలు చుట్టుకోవాలండి. లడ్డు అనేది మీ ఇష్టం అండి, ఎంత సైజు కావాలో అంత సైజు చుట్టుకోండి. అంతేనండి. మొత్తం లడ్డూలు ఇలా చుట్టేసుకొని సర్వింగ్ బౌల్లో తీసుకుంటే పచ్చి కొబ్బరి లడ్డు అనేది తయారైపోతుందండి. ఇది ఈజీగా ఎవరైనా చేసేసుకోవచ్చు. అంతేనండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్లో కమెంట్ చేయండి. అలాగే మన ఛానల్కి సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ మన ఛానల్కి సపోర్ట్ చేయటం లేదండి. Thank you for watching.